పెళ్లిళ్ళు శుభకార్యాలకు బ్రేక్ పడింది. ఎందుకంటే మూఢం వచ్చేసింది. గ్రహాల స్థితి సరిగ్గా లేని సమయాన్ని మూఢంగా జ్యోతిష్యులు చెప్తారు. గురుగ్రహం సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు గురు మౌఢ్యంగా, శుక్రగ్రహం సూర్యగ్రహానికి దగ్గరగా వచ్చినప్పుడు శుక్రమౌఢ్యంగా పిలుస్తారు. ఈ కాలాన్ని ఏవైనా పనులు ప్రారంభించడానికి అశుభంగా భావిస్తూ వాయిదా వేస్తూ ఉంటారు. ఈ నెల ఇరవై ఆరున మార్గశిర మాసం శుద్ధ షష్ఠి నుంచి ప్రారంభమైన శుక్రమౌఢ్యమి మాఘ బహుళ అమావాస్య అంటే ఫిబ్రవరి పదిహేడు వరకు కొనసాగుతుంది. దీంతో సుమారు ఎనభై నాలుగు రోజుల పాటు శుభకార్యాలకు ముహూర్తాలు లేవు. ఫిబ్రవరి పదిహేడు వరకు దాదాపు ఎనభై నాలుగు రోజులు శుక్రమూఢం కొనసాగుతుంది. ఈ సమయంలో పెళ్లిళ్లు, గృహప్రవేశాలు, యజ్ఞాలు, కొత్త వ్యాపారాలు ప్రారంభం తదితర పనులు చేయకూడదని పండితులు అభిప్రాయపడుతున్నారు. సాధారణంగా శుభకార్యాలు నిర్వహించాలంటే గురుబలం బాగా ఉండాలి. సిరి సంపదలు, సంతోషాలకు శుక్రబలం ఎక్కువగా ఉండాలి. మౌఢ్యమి సమయంలో ఈ రెండు గ్రహాలు బలహీనంగా తేజస్సు కోల్పోయి ఉంటాయి. అందుకే శుభకార్యాలు జరుపుకోవద్దని పండితులు సూచిస్తున్నారు. గ్రహాల స్థితిని బట్టి కర్మకాలాలు లేదా మూఢమి లాంటివి జ్యోతిష్య శాస్త్రం ద్వారా వినిపించే మాటలు. ఈసారి దాదాపు మూడు నెలల పాటు శుభ ముహూర్తాలకు విరామం వచ్చింది. సాధారణంగా మార్గశిర, మాఘ, ఫాల్గుణ ఫాల్గుణ మాసాల్లో శుభకార్యాలు అధికంగా జరుగుతాయి. అయితే ఈసారి మార్గశిరంలో ఒకటి రెండు ముహూర్తాలే ఉండగా పుష్యం శూన్యమాసం అవుతుంది. ఇక మాఘంలోనూ ఒక్క ముహూర్తం లేకపోవడం గమనార్హం. గృహ ప్రవేశాలకు అనుకూలమైన రథసప్తమి, సరస్వతి జన్మదినమైన వసంత పంచమి, మాఘమాసంకు కీర్తించబడే మాఘ పౌర్ణమి వంటి తిథులు ఈసారి మూఢంలోనే కలిసిపోయాయి.
మూఢం అంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక గ్రహం సూర్యుడి కిరణాల్లో కనుమరుగైపోవడాన్ని మౌఢ్యమి అంటారు. దీనినే వాడుక భాషలో మూఢమి అంటే చీకటి అంటారు. శుభకార్యాలకు గురుడు ఎంత ప్రధాన కారకుడో శుక్రుడు అంతే ప్రభావం కలవాడు. గ్రహశక్తులు బలహీనమవడంతో శుక్రగ్రహం సూచించే ఫలితాలు అంతగా అనుకూలంగా ఉండవు. శుక్రుడు బలహీనమైతే సంబంధాలు, వివాహ జీవితం, ఆర్థిక స్థిరత్వంలో ప్రతికూలతలు ఏర్పడతాయని జ్యోతిష్యులు చెప్తున్నారు. అందుకే శుక్ర మౌఢ్యం ఉన్న కాలంలో శుభకార్యాలు జరిపించడం శుభసూచకం కాదని సూచిస్తున్నారు. ఈ నెల ఇరవై ఆరు నుంచి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదిహేడు వరకు దాదాపు మూడు నెలల పాటు శుభకార్యాలకు మంచి రోజులు లేవని జ్యోతిష్యులు చెప్తున్నారు. శుక్ర మౌఢ్యం వల్ల ఒక్క శుభ శుభముహూర్తం కూడా ఉండదని చెప్పారు. శుభకార్యాలతో పాటు గృహప్రవేశాలు, విగ్రహ ప్రతిష్ట పనులు వంటివి నిర్వహించరాదని సూచించారు. శుక్ర మౌఢ్యమి కారణంగా శుభకార్యాలకు బ్రేకు పట్టడంతో ఫంక్షన్ హాళ్లు, కళ్యాణ మండపాలు బోసిపోయాయి. శుభకార్యాల మీద ఆధారపడ్డ పురోహితులు, డెకరేషన్, సప్లై సామాగ్రి నిర్వాహకులు, వంట మాస్టర్లు, క్యాటరింగ్, బాజా భజంత్రీలు, వీడియో ఫోటోగ్రాఫర్లకు దాదాపు రెండున్నర నెలల పాటు ఉపాధికి ఇబ్బంది తప్పదు. వస్త్ర ఆభరణాల దుకాణాలు, స్వర్ణకారులు, టెంట్ హౌస్, పూల దుకాణాలు, లైటింగ్, డీజేలు, అద్దెకారులు, బస్సులు, సన్నాయి మేళం ఇలా సంబంధిత వర్గాలు నెలల కొద్దీ నష్టపోవాల్సిందే. పౌరోహిత్యం పై ఆధారపడ్డ వారికి గడ్డుకాలమే. అప్పటి వరకు అందరూ విశ్రాంతి తీసుకోవాల్సిందే. వీరంతా మళ్లీ ఫిబ్రవరి పదిహేడు వరకు తమ వ్యాపారం కోసం ఎదురు చూడక తప్పదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.